చేసి రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో లేఅవుట్ వేసేసారు, బేసిక్ని పెట్టారు, కానీ దాని డెవలప్మెంట్ మీద పూర్తిగా విస్మరించడం జరిగింది. ఆ అవన్నీ కూడా ఆఫీసుల దృష్టి తీసుకెళ్ళి దీనికి కావాల్సిన సదుపాయాలు పూర్తి చేయాలని చెప్పి కోరడం జరిగింది. దానికి అనుగుణంగా ఇరవై లక్షల రూపాయలకి ఈరోజు సిమెంట్ రోడ్లు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇంకొక ఐదు రోడ్లు ఉన్నాయి, అవి కూడా ఒక మూడు నాలుగు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి వీళ్ళందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అవన్నీ పూర్తి చేసి ఈ డ్రైన్స్ అన్నీ కూడా మెయిన్ డ్రైన్ కనెక్ట్ చేసేసి ఎక్కడ కూడా డ్రైన్స్ రోడ్స్ ఇష్యూ లేకుండా ఇందిరానగర్లో చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఎందుకనంటే ఇందిరానగర్ ఎప్పటి నుంచో పూర్తిగా నిర్లక్ష్యం చేయబడింది. జనాలు పెరుగుతూ ఉన్నారు, ఎక్కడెక్కడోలో ఉన్నారు, ఇక్కడ మాకు ఓట్లు లేవు అన్న పరిస్థితి. ఇవన్నీ మాకు వచ్చే ఓట్లు కాదు, కొన్నే ఓట్లు వస్తాయని చెప్పి ఎక్కడ ఎక్కడ అవసరం ఉంటే దాని ప్రకారం చేసుకున్నారు. అట్లా కాకుండా ఒక ప్రణాళిక ప్రకారం మొత్తం లేఅవుట్ అంతా కూడా ఎక్కడెక్కడ ఏ అవసరాలు ఉన్నాయో చూసుకొని మంచినీటి సమస్య, డ్రైనేజీలు, రోడ్లు ఇవన్నీ కూడా మెరుగుపరచడానికి ప్రణాళికలు రూపొందించాలని చెప్పాము. అదే పనిగా వచ్చి చూస్తున్నారు, అవన్నీ కూడా నోట్ చేసుకొని తప్పకుండా తొందరలో ఒక సొల్యూషన్ ఇస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. కాబట్టి డెవలప్మెంట్తో ముందుకు పోతామని చెప్పి చెప్తున్నాను.